నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కాకరేపుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ సంక్షేమ పథకాల పోటీ కూడా ఎక్కువైంది. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన 2019లో అధికారంలోకి వచ్చినప్పుడు పెన్షన్ 2000 రూపాయలుగా ఉండేది. అంతకుముందు టీడీపీ హయాంలో ఆ లబ్ధిదారుల సంఖ్య కొంచెం తక్కువే, దాంతోపాటు పెన్షన్ అప్పుడు 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. దాన్ని 2000కు పెంచుతామని చెప్పి చివరిలో చంద్రబాబు నాయుడు గారు పెంచారు. దాన్ని కొనసాగిస్తూ మరి మేము 3000కు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే హామీ ఇచ్చారు. ఆ 3000 చేసే క్రమంలోనే 2019లో తాను ఇచ్చిన హామీని విడతల వారీ అమలు చేస్తానని చెప్పి తర్వాత సవరించుకున్నారు. ఒకేసారి 3000 చేయకుండా ప్రతి సంవత్సరం 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ 4 సంవత్సరాల్లో 3000 చేస్తున్నారు. ఇది 4వ సంవత్సరం దాటింది ఆయనకు. ఇప్పటికే 3000 పెన్షన్ ఏమైంది, ఆ డబ్బులన్నీ వెనక్కి ఇవ్వాలి, ప్రజలకు చెందాలి అని టీడీపీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నది. ఆ దిశలో మరి 2024 జనవరి 1 నాడు నుంచి పెన్షన్లను విడతల వారీ పెంచుకుంటూ 2250, 2500, 2750 వరకు ఇప్పటికి ఇస్తున్నారు. ఈ సంవత్సరం 2024 జనవరి 1 నుంచి మరి ఈ పెన్షన్ను 3000 రూపాయలు చేస్తూ మరొక 250 రూపాయలు పెంచి 3000 రూపాయలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆ ప్రకారం తాను ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తున్నాను అని బహిరంగంగా ప్రజలకు చెప్తున్నారు. ఆ రకంగా చూస్తే మరి తన హామీలు నెరవేర్చే క్రమంలో ఇప్పటిదాకా నవరత్నాలు అనే హామీతో ముందుకొచ్చారు. దాంట్లో చాలా వరకు సంక్షేమము, ముఖ్యంగా పేదలకు లబ్ధిదారులకు చేరడానికి అవసరమైన ఒక క్లిక్తో మొత్తం డబ్బును డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేయడం ఒకటైతే, పెన్షన్ లాంటివి మరి దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెట్టి వారి ద్వారా పెన్షన్లను పంచే ప్రక్రియ కూడా చేపట్టింది. డైరెక్ట్గా డబ్బులు పంచడం ఇది కొంచెం విమర్శలకు గురైనా కూడా ప్రజలకు డైరెక్ట్గా డబ్బులు చేరుతున్నాయి అని ఆయన నమ్మగలుగుతున్నారు. కొంతవరకు చేరుతున్నాయి. అప్పుడప్పుడు వాలంటీర్లు చేతి వాటం చూపించినా కూడా అట్లాంటి వాలంటీర్లు సస్పెండ్ చేయడం ఇట్లాంటివి చేస్తూ మొత్తం మీద కార్యక్రమం కొనసాగుతుంది. ఆధునిక శాస్త్ర సాంకేతిక విజ్ఞానం పెరుగున్న సందర్భంలో మరి తెలంగాణ లాంటి రాష్ట్రంలో రైతు బంధు లాంటి పెద్ద పథకమే దాదాపు 15,000 కోట్ల రూపాయల పథకం వెంటనే మరి ఒక కుబేర్ యాప్లో వేసేసి వెంటనే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇట్లా 20 ఎకరాల రైతుల వరకు కూడా డైరెక్ట్గా చేరుతుంటే ఈ పెన్షన్లను వాలంటీర్ల ద్వారా మనుషుల ద్వారా పంచడం అవసరమా అని విమర్శ కూడా ఎదుర్కొంటున్నారు. ఏదేమైనా సరే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల ప్రభావం మరి ఆంధ్రప్రదేశ్ మీద కూడా పడ్డదనడానికి ఒక ఉదాహరణ సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున కొనసాగిస్తున్నారు. దానికి అనుగుణంగానే ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు ఇటీవల కుప్పంలో మాట్లాడుతూ నిరుద్యోగ సమస్య మీద మాట్లాడారు. అది అతిశయోక్తిగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాం, మిమ్మల్ని ఎన్నుకుంటే 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు.
ఇప్పటికే మరి ఆ విషయంలో, నిరుద్యోగ విషయంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి విఫలమైనాడని విమర్శిస్తూనే మరి ఇట్లాంటి హామీ ఇచ్చారు. చాలా బృహత్కరమైన హామీ ఇది, ప్రమాదకరమైంది కూడా. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఒక ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో సుమారు 5.5 కోట్ల జనాభా గల రాష్ట్రంలో ఇవ్వడం సాధ్యమవుతుందా అనేది ఒక ప్రశ్న. రెండవది ఇంకొక హామీ ఏంటంటే కర్ణాటక దారిలో తెలంగాణ నడిస్తే తెలంగాణ దారిలో ఆంధ్రప్రదేశ్ నడుస్తుంది అనడానికి మరొక ఉదాహరణ ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఈ రెండు హామీలు మరి ఆయన పుట్టిముంచబోతున్నాయా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని తెలంగాణను గెలిపించినట్టు ఇట్లాంటి హామీలన్నీ కూడా ఇప్పటికే తమ మేనిఫెస్టోలో అటు జనసేన పొత్తులో ఉంది కనుక ఆ రెండు పార్టీలు ఉమ్మడి మేనిఫెస్టోని ప్రకటించారు. అందులో ఇప్పుడు ఈ కొత్తవి ఉచిత పథకాలు ఏవైతున్నాయో తెలంగాణ దారిలో కాంగ్రెస్ నడుస్తుందా అనడానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఎవరికి వారు తగ్గేదే లే అనుకుంటూ ఒకరిని మించి ఒకరు ప్రకటన చేసే అవకాశం ఉన్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు తన తెలంగాణ దారిలో నడుస్తూ తెలంగాణలో అభ్యర్థులను మార్చకపోవడం వల్ల కేసీఆర్ నష్టపోయారని, తాను అభ్యర్థులు మారిస్తే లాభపడతామనే ఒక ఆలోచనతో ఇప్పటికే 60 మందిని మారుస్తూ ఉంటున్నారు. 251 సీట్లు ఉన్నాయి, వాళ్ళకు 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలలో సుమారు 60 మందిని మారుస్తారని, మరొక 20 మందిని నియోజకవర్గాలు మారుస్తారని, మొత్తమే టికెట్ నిరాకరించడం కాకుండా నియోజకవర్గాలు మారుస్తారంటున్నారు. సగం మందికి పైగా అభ్యర్థులను అయితే మొత్తం టికెట్ నిరాకరించడము, లేకపోతే పక్క స్థానాలకు మార్చడం చేస్తామనుకుంటున్నారు. రాజకీయ వ్యూహంలో కేసీఆర్ చేసిన తప్పు, అభ్యర్థులను మార్చకుండా సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చకుండా చేసిన తప్పు మరి ఇక్కడ ఓడిపోవడం జరిగింది. అక్కడ అది జరగకుండా చూసుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ఇప్పుడు తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవలంబించిన పద్ధతిను అది అవలంబించే ప్రయత్నం చేస్తున్నది. దీనిలో భాగంగానే ఉచిత బస్సు ప్రయాణం కానీ, లేకపోతే 4 లక్షల ఉద్యోగాలను ప్రకటన కానీ, నిరుద్యోగ భృతి లాంటి అంశం కానీ, హామీ కానీ ఇవన్నీ పనికి వస్తాయి అనుకుంటున్నాను. ఏదేమైనా సరే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల దారిలో ఆంధ్రప్రదేశ్ కూడా తగ్గేది లే అంటూ అందరూ తలో పక్క మరి ఈ ఉచిత హామీలు ఇస్తుంటే బీజేపీ ఏ కూటమిలో పొత్తు పెట్టుకుంటుంది? ముఖ్యంగా మరి జనసేనతోనే మాత్రమే ఉంటుందా, జనసేన టీడీపీతో కలిసి ఉంటుందా అనేది కూడా పొత్తుల విషయంలో కూడా చాలా అంబిగ్విటీ మెయింటైన్ అవుతుంది. ఇదంతా చూస్తే ఏంటంటే రాష్ట్ర రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెనుమార్పులు వచ్చే అవకాశం చాలా ఉంది అని నాకు అనిపిస్తుంది. ఇందులో భాగంగానే కొత్త పార్టీలు ఏర్పడుతున్నాయి. మరి ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఓట్లని కొత్త పార్టీలు ఏమైనా చీలుస్తాయా? ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు ఒక పార్టీ పెట్టారు, హర్రామ్ మనకు రామజోగయ్య గారు మరొక పార్టీ పెట్టే అవకాశం ఉంది. ఇట్లా ఇవన్నీ చూస్తే ఎటువైపు ఇది పోతుంది అనేది ఆలోచించాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో పెనుమార్పులు సంభవించడానికి 2024 అటు పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కలిపి వస్తున్నాయి కనుక కలిపి కొట్టురా కావేటి రంగా అన్నట్టు మరి రెండు ఎన్నికల్లో సునాయాసంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి మరి పాత మెజార్టీ నిలబెట్టుకుంటారా, లేదు ప్రతిపక్షం ఉప్పెనలా వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలుస్తారా అనేది కాలమే తెలుస్తుంది. నమస్కారం.